ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. అందరికీ నమస్కారం. మనకి 8/3/2024 శుక్రవారం రోజున మనకి మహాశివరాత్రి పర్వదినం అంగరంగ వైభవంగా శివనామస్మరణతో మొత్తం మారుమోగిపోతుంది. ఆ యొక్క ఆది అంతము లేనటువంటి పరమశివుణ్ణి భక్తితో ఈ యొక్క విష్ణువు బ్రహ్మదేవుణ్ణి కూడా పూజించినటువంటి మహాశివలింగం, ఆ యొక్క మహాశివలింగము మహాశివరాత్రి రోజున మనము స్మరణ చేస్తే చాలు ఆ భోళాశంకరుడు మనకి అనుగ్రహాన్ని కలిగిస్తాడు. అటువంటిది ఈ 8వ తేదీ శుక్రవారం రోజున జరిగినటువంటి ఈ మహాశివరాత్రి తదుపరి ఆదివారం రోజు అమావాస్య వస్తుంది. మరి ఆదివారం అమావాస్య రోజున శివరాత్రి వెళ్ళంగానే ఏమైనా విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయా అని కొంతమంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒకటి, శివరాత్రి వెళ్ళగానే కొద్దిమందికి కొన్ని రాసుల వారికి ఒక శుభకరమైనటువంటి ప్రభావాలు జరగబోతున్నాయి. ఎందుకంటే మనకి 8వ తేదీ శివరాత్రి కదా, 9వ తేదీ మనకి చతుర్దశి, మనకి 10వ తేదీ అమావాస్య అవుతుంది. మరి ఈ అమావాస్య రోజున మనకి ఏ రాశుల వారికి బాగుంటుందో అనేది ఆల్రెడీ ఒక వీడియో చేసాం మనం. అయితే ఇవాళ కొన్ని మంది ప్రశ్నలు అడిగారు మనల్ని, స్వామి అమావాస్య వెళ్ళగానే ఎటువంటి ఫలితాలు, శివరాత్రి ప్రభావం ఎలా ఉంటుంది అంటే కొత్త కొత్త ప్రశ్నలు పుట్టుకొస్తున్నాయి. శివరాత్రి అయిపోగానే అన్ని రాశుల వారికి కూడా అనుకూలంగానే ఉంటుందిగా. అయితే ఇందులో విశేషంగా కొద్ది రాశుల వారికి, ముఖ్యంగా తులారాశి వారికి, కుంభరాశి వారికి, ఈ 2 రాశుల వారికి శుభకరమైనటువంటి వివాహ యోగ్యత కానీ, సంతాన సంబంధ శుభవార్తలు వినడం కానీ, లేదా కుంభరాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి పొందుకునే అవకాశం, అలాగే కొంతమంది కన్యా రాశి వారికి కూడా రోగనాశనాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంది. అంటే శస్త్రచికిత్స జరుగుతుంటుంది కదా, శస్త్రచికిత్స జరగకుండానే మంచి ఆరోగ్యాన్ని పొందుకునేటువంటి శుభయోగం కూడా ఉంది. అంటే శివరాత్రి ప్రభావం అంటే శివరాత్రి ప్రభావం అనుకోవచ్చు, కొంత గ్రహాల యొక్క కదలిక వల్ల కూడా కావచ్చు. ఎందుకంటే సూచన 13వ తేదీ మనకి 14వ తేదీన మార్చి నెలలో తప్పకుండా వీరికి ఈ యొక్క ఈ గురుచంద్రుల యొక్క కలయిక అనేది కొంత శుభాన్ని కలిగిస్తుంది. అంటే మిగతా రాశుల వారికి సరిపోదా అండి, మరి మేషంలో కలుగుతుంది, మేషంలో బాగుండదా? ఇక్కడ ఈ యొక్క శివరాత్రి రోజున ఉన్నటువంటి గ్రహ సంచారం వల్ల, అంటే బుధుడు శుక్రుడి యొక్క గమనము దృష్టి వలన ఈ రాశుల వారికి శుభయోగాన్ని పొందుకునే అవకాశం. ఎందుకంటే శని తృతీయ దృష్టి ఉంటుంది కదా, చాలామందికి ఈ జ్యోతిష్యం అర్థం కాకపోవచ్చు. మనకి అన్ని రాశుల్లో గ్రహాలన్నీ కూడా సప్తమ రాశిని చూస్తాయి, కానీ శని కుజుడు గురుడు మాత్రమే ప్రత్యేక దృష్టి ఉంటుంది.
అంటే శని జీవ కుజా పునః అంటే శనికి గురుడికి కుజుడికి త్రిదశ త్రికోణ చతురాష్టగాన్ శని జీవ కుజ అంటే ఈ శని గురుడు శని జీవ కుజా పునః ఇవి రెండు ప్రత్యేక దృష్టి ఉంటుంది. అంటే శని మూడవ స్థానాన్ని చూస్తాడు, త్రిదశ త్రికోణ చతురాష్టగాన్. ఈ శని కుంభంలోంచి స్వామివారు బ్రహ్మాండంగా గురుచంద్రుని చూస్తున్నాడు. కాబట్టి వీరికి అంటే కుంభరాశి వారికి కూడా కొంత ఆకస్మిక ధనప్రాప్తి కానీ శత్రువుల నుంచి కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. అదేమిటండి అంటే నీచబడే స్థానాన్ని చూస్తున్నాడు, వీక్షణ శని యొక్క వీక్షణ బాగుంది కాబట్టి తప్పకుండా వీరికి శత్రువుల నుంచి కూడా ధనలాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అది శుక్రుడి యొక్క ప్రభావం కూడా అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ తులారాశి వారికి కూడా సప్తమంలో గురుచంద్రుల యోగం, వివాహాది యోగం కానీ సంతాన యోగం కానీ పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే గొప్ప వ్యక్తులతో పరిచయం ఏర్పడడం కానీ రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. అంటే తులారాశి వారు మీరు ఖచ్చితంగా రాజకీయ రంగం ప్రవేశిద్దాం అనుకున్నా ఈ లోపలనే మీరు ఈ పార్టీలు మారాలనుకుంటే వెంటనే మారండి. నేను మరొకసారి చెప్తున్నాను, ఈ చాలామంది వీడియోలు చాలా రకాలుగా వీడియోలు చేస్తున్నారు. రాజకీయ నాయకులు ఎవరైనా సరే మీరు మీకు నమ్మకం ఉన్నటువంటి చోట నియోజకవర్గంలో కనీసం మీకు 40% జనాలలో మీ మీద ఒక నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే నిలబడండి. అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి. అంటే డబ్బులు అంటే ఏదో ఓటర్లకి డబ్బులు పంచడం కాదు, మీరు ప్రచారం చేయడానికి మీతో వచ్చేటువంటి వాళ్ళకి భోజనం పెట్టాలి. అలాగే వ్యాన్లు, క్యారీ వ్యాన్లు చాలా ఉంటాయి కదా, వాటికని కనీసం ఒక 5 కోట్లు 10 కోట్లు ఖర్చు అవుతుంది కదా. అవి ధనం వృధా చేసుకోవడం కన్నా 10 మందికి దానం చేస్తూ మంచివాడిగా పేరు తెచ్చుకోవచ్చు. 30 to 40% నియోజకవర్గంలో మీ వైపు జనాలు ఉన్నప్పుడే అందులో దిగండి. సరే, ప్రస్తుతాంశంలో ప్రతి రాజకీయ నాయకుడు అందులోనూ ఈసారి మకర కుంభము మరియు మేషము తులారాశి వారు, సింహ కన్యా రాశుల వారు తప్పకుండా రాజకీయ నాయకులు రాజాశ్యామల యోగం, శతచండీ యాగం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనేటువంటి వ్యక్తులకి సమాధానం చెప్పవచ్చు మనం. తప్పకుండా మీ జన్మజాతకంలో ఉన్నటువంటి బలాన్ని చూసుకొని వీరు కనుక రాజాశ్యామల యాగం కానీ, శతచండీ యాగం కానీ, సుదర్శన యాగం కానీ చేసినట్టయితే తప్పక విజయం మీద అవుతుంది. 30 to 40% జనాలు మీ వైపు ఉన్నప్పుడే పార్టిసిపేట్ చేయండి రాజకీయంలో. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అందులో ఇప్పుడు చెప్పే విషయాల్లో మీకు తప్పకుండా ఈ రాశుల వారికి విశేషమైన శుభయోగాలు కలిగే అవకాశం కనబడుతోంది. కర్కాటక రాశి వారికి కూడా కొంతవరకు కర్కాటక సింహరాశి వారికి ఈ శివరాత్రి వెళ్ళినటువంటి మరునాడు అంటే అమావాస్య రోజున కొంతవరకు కర్కాటక రాశి ఎందుకు భాగ్య శుభయోగం కాబట్టి, అంటే భాగ్య దశమ స్థానంలో శని మరియు గురుల యొక్క ప్రభావము చేత వీరికి కూడా శుభకార్యము లేదా ఆరోగ్య లాభాన్ని పొందుకునే అవకాశం కూడా కనపడుతుంది. ఇలా మీకు కర్కాటక సింహ కన్యరాశుల వారికి కూడా ఈ శివరాత్రి అయినటువంటి అమావాస్య ఆదివారం రోజున తప్పక విజయం కలిగే శుభయోగాలు కనబడుతున్నాయి. తప్పకుండా ఈ రోజున మీరు ఈ రాశుల వారు మరొక్కసారి శివాభిషేకం, మరొకసారి ఎవరికైనా సరే బీదవారికి అన్నదానం, నువ్వుల దానం, వీలైతే సువర్ణ రజత దానం, రజతం అంటే వెండి, వెండి గిన్నె కానీ సువర్ణం కానీ. మళ్ళీ వెంటనే నాకు మెసేజ్ వస్తుంది, నువ్వు వీరా నేను ఇస్తా అంటాడు ఎవడన్నొకడు. నీకు వీలైతే ఇవ్వండి, మీకు వీలైతే ఇవ్వండి, అంతే తప్ప అనవసరంగా పిచ్చి కామెంట్ చేయకండి. రజతం వెండి కూడా దానం చేసుకోండి, చెప్పులు కూడా దానం చేయండి, దుప్పటి దానం చేయండి. ఆడవారికి తప్పకుండా ఈ పసుపు కుంకుమలు, ఆడవాళ్ళైతే పసుపు కుంకుమలు, అలాగే చీర జాకెట్టు కూడా మీరు అలంకరణ సామాగ్రి కూడా దానంగా ఇవ్వండి. తప్పకుండా మీకు ఈ యొక్క అమావాస్య మర్నాడు శుభం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, ఇందులో సందేహం లేదు. ఇటువంటివి మనకి శుభాన్ని, పుణ్య ఫలితాన్ని పెంపొందిస్తాయి. పుణ్యబల ఫలితం వల్లనే మనకి జరగబోయేటువంటి విషయాలు కూడా అనుకూలత ఉంటుంది. మీ దాన ధర్మాదుల వల్ల, యజ్ఞయాగాది క్రతుల వల్ల మీ పిల్లలకి ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ మధ్య చాలామంది జ్యోతిష్కులు కూడా వాళ్ళ పిల్లలందరూ కూడా గందరగోళంగా ఉన్నారు. జ్యోతిష్కులు అనేవాళ్ళు పండితులు మళ్ళీ వాళ్ళ పిల్లల కాపురాల్ని కూల్చివేసేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళ జాతకాలే బలైనప్పుడు మన జాతకాలు ఏం చూస్తారు వాళ్ళు అని ప్రపంచంలో అందరూ నవ్వుతున్నారు. కొద్దిమంది మహాపండితులు అసలు భాగ్యంలో ఉంటారు, అసలు ఆ పాండిత్యం ఎక్కువ గొప్ప పాండిత్యం, వాళ్ళ పిల్లల కాపురాలని కూడా నష్టజాతకాలు అయిపోయినాయి. కూతురు కాపురం ఎప్పుడో చెడిపోయింది, కొడుకు జాతకం చండాలంగా ఉంది, కొడుకు జాతకం కూడా విచ్ఛిన్నమైపోతుంది. అటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఉన్నారు సమాజంలో. కాబట్టి వాళ్ళు కూడా పుణ్యబలం పెంచుకోండి. మీ పుణ్యబలం పెంచుకోవడానికి ఆర్థికంగా కాదు, మానసిక ధ్యానదానం చేయండి. జ్యోతిష్కులు కూడా మీ యొక్క వాక్చాతుర్యాన్ని పెంచుకోండి, వాక్సిద్ధిని పెంచుకోండి, తద్వారా అనుకూలత. గాయత్రి ఉపాసన చేయండి. వేద పండితులు, పురోహితులు కూడా వాక్సిద్ధిని పెంచుకుంటే శుభం కలుగుతుంది. మనం చెప్పినటువంటి మాట నిజమవుతుంది. అలాంటి స్థితి రావాలంటే మన పైన సరస్వతి అనుగ్రహం ఉండాలి, మన నోటిపైన అమ్మవారి కదలిక ఉండాలి, అప్పుడే మన విజయం కలుగుతుంది. ఇలా మనం చేయడం వల్ల, అంటే ఈ యొక్క శివరాత్రి వెళ్ళినటువంటి అమావాస్య రోజున తప్పకుండా మీరందరూ కూడా ఇటువంటి దాన ధర్మాదులు, యజ్ఞయాగాలు చేయండి. శుభము, ఆనందము, ఐశ్వర్యము ఖచ్చితంగా కలుగుతుంది, ఇందులో సందేహం లేదు. నేను చెప్పిన రాశుల వాళ్ళు ఖచ్చితంగా చేయండి. దాదాపు మీకు అనుకున్నటువంటి శుభయోగాలు ఉంటాయి, ఇందులో సందేహం లేదు అని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, చేయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు మరి. నమస్కారం.